తిరుపతి జిల్లా గూడూరులోని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం ఆధ్వర్యంలో మంగళవారం రోజు మున్సిపల్ కమిషనర్కు సమ్మె నోటీసు అందజేయడం జరిగింది.
మే 20వ తారీఖున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంబంధించిన కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే నాలుగో లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, గత 17 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలని, వయోపరిమితి 62 ఏళ్లకు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ గ్రాట్యుటీ పెంచాలని, ఆప్కోస్ ప్రైవేట్ ఏజెన్సీలకు అనుమతించవద్దని, మున్సిపల్ పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, 12వ సిపిఆర్సీ పీఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని, మున్సిపల్ కార్మికులకు జీవో ఆర్టీ నెంబర్ 1615 అమలు చేయాలని, ఇంజనీరింగ్ ఎన్ఎంఆర్ బదిలీ, కోవిడ్ క్లాప్ డ్రైవర్లకు జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు చెల్లించాలి తదితర డిమాండ్ల సాధనకై కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు 2025 మే 20వ తేదీన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మె మరియు ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారానికై మే 21, 22 తేదీల్లో సమ్మె నిర్వహించుటకై మున్సిపల్ కమిషనర్ ఏ వెంకటేశ్వర్లకు AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నోటీసును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు గూడూరు మున్సిపల్ కార్మిక సంఘం అధ్యక్షులు బి రమేష్, కార్యదర్శి ధారా కోటేశ్వరరావు, ఎన్ వెంకటరమణ, మురళి అంకయ్య ప్రసాద్, మున్సిపల్ సంఘం గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, సిఐటియు పట్టణ అధ్యక్షులు బివి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.